అమ్మా వెళ్ళొస్తాంరా, డోరేసుకో.
హో, ఇక్కడికి వెళ్తున్నారట.
ఆ, ఒక మంచి పని మీద బయటికి వెళ్తున్నాము. పిల్ల అడ్డొస్తుంది అనుకున్నాం కానీ నువ్వు అడ్డొచ్చావు. సరే కానీ ఏంటి తమ్ముడు వచ్చావు?
మా కోడలి పిల్ల మీ ఇంటికి వచ్చి పది రోజులు అవుతుంది కదక్క, తీసుకెళ్దామని వచ్చా.
ఓ, మా అమ్మాయి మీ ఇంటి కోడలు కదా, మర్చిపోయానయ్యా. అల్లుడు ఎలా ఉన్నాడు? అడిగానని చెప్పు, బాగున్నాడా?
ఎలా బాగుంటారండి, రెక్కాడితే కానీ డొక్కాడదాయా. కష్టజీవులు కదా, ఒక పూట తింటే ఇంకో పూట వెతుక్కోవడమే.
అవునమ్మా, ఏ రోజు డబ్బులతో ఆ రోజు తెచ్చుకున్న డబ్బులు పెట్టి వండుకొని తింటాం తృప్తిగా. మిగిలిన డబ్బులు ఎంతో కొంత దాచిపెట్టుకుంటాం, దాంట్లో తప్పే ఉంది. ఎంత సంపాదించినా తినగలిగినంతే తింటాం కానీ ఎక్కువ తినలేం కదమ్మా.
సామెతలది ఏముంది, ఎన్ని కావాలంటే అన్ని నేను కూడా చెప్తా, దానికి ఏమైనా ఖర్చా పాడా? మా అమ్మాయిని మీతో పంపించే ప్రసక్తే లేదు.
Number one.
మీ అబ్బాయికి వచ్చే జీతం మా అమ్మాయి షాపింగ్ ఖర్చులకు కూడా సరిపోదు.
Number two.
మీ ఇల్లు డబల్ బెడ్రూమ్ అయినా కూడా ఇరికిరికింట్లో మా అమ్మాయి సంసారం చేయడం కుదరదు.
Number three.
ఒకవేళ మా అమ్మాయిని తీసుకెళ్ళాలనుకున్నారనుకోండి, మీ అబ్బాయినే మా ఇంటికి పంపించండి, అది బెటర్ కదా.
Number four.
అసలు ఆయన జాబ్ చేయాల్సిన అవసరమే లేదు, ఇంట్లో కూర్చొని తింటే సరిపోతుంది. మరి మాకున్న ఆస్తిపాస్తులు ఎంతో నీకు తెలుసు కదా. పావెకరం అమ్మితే పది మంది అయినా బతకొచ్చు. తెలుసు కదా మా ఎకరం భూమికి ఎంత రేటు పలుకుతుందో.
అక్క, గతాన్ని మర్చిపోవద్దు, వర్తమానాన్ని వదులుకోవద్దు, ఇది మాత్రం నువ్వు గుర్తుంచుకో.
తమ్ముడు, నా బిడ్డని నీ కొడుకు చేసుకోరా. ఎలాగూ వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేసే స్తోమత మా దగ్గర లేదు తమ్ముడు. నీకు దండం పెడతానురా, మా గురించి కొంచెం ఆలోచించరా.
తేరగా వచ్చిన డబ్బులు ఎప్పుడూ నిలవక్క. మీ ప్రవర్తన వల్ల పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది అక్క.
సరే అయితే విడాకుల కాగితాలు పంపిస్తాము, సంతకం పెట్టి పంపించండి. దర్జాగా మా అమ్మాయికి రెండో పెళ్లి చేసేస్తాను. రండి వెళ్దాం, ఎమ్మెల్యే గారి ఇంట్లో ఫంక్షన్ ఉంది.
మనం ఎంత ఎత్తుకి ఎదిగినా ఎక్కడి నుంచి వచ్చామనేది మర్చిపోకూడదు. నడమంత్రపు సిరి నరం మీద పుండు అని ఊరికినే అనలేదు పెద్దవాళ్ళు. ఈ కథ కేవలం కల్పితం మాత్రమేనండి, ఎవరిని ఉద్దేశించినది కాదు. మా వైడి టీవీలో వస్తున్న కథలను చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ బంధువులకి కుదిరితే ఈ వీడియో చూపించండి. నమస్కారం అండి. నా పేరు చందు, మీరు చూస్తున్నారు YDTV trending channel. అలాగే మా అమ్మోరు అనే వెబ్ సిరీస్ ఎపిసోడ్ వచ్చేసింది, లింక్ కూడా ఇస్తున్నాను, చూసేయండి. YDTV trending YouTube channel. నమస్కారం.